హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ వీడియోలో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి లేత చిక్కుడుకాయలు అలాగే tiger రొయ్యలు కలిపి మసాలా వేసి ఇగురైతే చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అంతే టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే రెసిపీ తయారీ విధానం చూద్దాం. ముందుగా అయితే లేత చిక్కుడుకాయలను తీసుకుని ఆ చివర ఈ చివర పీచు తీసేసి నీట్గా కట్ చేసుకుని కడిగేసుకుని రెడీగా పెట్టుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక రెండు మూడు పచ్చిమిర్చీలు ముక్కలుగా కట్ చేసుకుని ఒక రెండు రెమ్మల దాకా కరివేపాకు తీసుకోవాలి. ఇలా ఇప్పుడు నేను చూపించినట్టుగా ఇలా ప్లేట్లు అన్నీ రెడీగా పెట్టేసుకుని ఇప్పుడు tiger రొయ్యలు తీసుకొచ్చారండి. ఈ రొయ్యలను అయితే నీట్గా క్లీన్ చేసేసి వాష్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను curry చేయడం కోసం. ఈ రెండింటి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను చేసేది ఇగురు curry కదా, చిక్కుడుకాయ రొయ్యలు ఇగురు అంటే మసాలా కావాలి కాబట్టి ఇప్పుడు మసాలా కోసం నేను మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వీటన్నిటిని వేసుకుని మిక్సీ జార్లో రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు ఇదైతే మిక్సీ పట్టేయాలి. అలాగే ఇక్కడ స్టవ్ వెలిగించుకుని ఒక బాండి పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కరివేపాకు వీటిని వేసుకుని చిన్న మంట మీద నిదానంగా కలుపుతూ చిన్న మంట మీద లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేదాకా మగ్గనివ్వాలి. అలా మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి చిక్కుడుకాయలను కూడా బాగా ఉల్లిపాయలతో పాటు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి చిన్న మంట మీద చిక్కుడుకాయల్లో ఉన్న పసరు వాసన పోయి పచ్చిదనం పోయి చిక్కుడుకాయ సాఫ్ట్గా బాగా మగ్గేలాగా మగ్గనివ్వాలన్నమాట. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం. చిక్కుడుకాయలు మగ్గేలోపు ఇక్కడ నేను ముందుగా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టుకున్న రొయ్యల్లోకి రుచికి తగినంత ఉప్పు, అలాగే పసుపు, కారం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం వేసిన ఉప్పు, కారం, పసుపు కూడా రొయ్యలకి బాగా పట్టేలాగా చేత్తో చక్కగా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు చిక్కుడుకాయలు మగ్గుతాయి కాబట్టి మనం కలిపిన ఉప్పు కారం కూడా రొయ్యలకి బాగా పడుతుంది, తినేటప్పుడు రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారి చిక్కుడుకాయల పైన మూత తీసి చూద్దామండి. చూసారు కదా, చిక్కుడుకాయలు కలర్ చేంజ్ అయింది, అలాగే మెత్తగా సాఫ్ట్గా అయినట్టుగా కనిపిస్తున్నాయి కదా, చక్కగా మగ్గినాయి అనమాట. ఇప్పుడు చిక్కుడుకాయలు ఇలా మగ్గిపోయిన చిక్కుడుకాయల్లోకి మనం ఉప్పు కారం కలిపి పెట్టుకున్న tiger రొయ్యల్ని వేసేసుకుందాం.
వేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మసాలా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ను కూడా ఈ రొయ్యలతో పాటే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసిన మసాలా అలాగే ఉప్పు కారం కలిపి పెట్టుకున్న రొయ్యలు చిక్కుడుకాయలతో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అలా బాగా కలిపేసుకుంటే మనం వేసిన మసాలా అంతా కూడా ఉప్పు కారాలతో పాటు చక్కగా చిక్కుడుకాయలకు పడుతుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టి రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చి రొయ్య చాలా చక్కగా బాగా మగ్గేదాకా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా ఇలా బాగా చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిలోకి తగినంత వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, రొయ్య అంతా కూడా వాటర్ బయటకు వచ్చేసి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ దాకా పడుతుందండి. వాటర్ ఏంటంటే నేను ఉప్పు కారం కలిపి పెట్టుకున్న గిన్నెలోకే వేసాను, అందుకే కలర్ అలా ఉందన్నమాట. ఒక గ్లాస్ వాటర్ దాకా వేసుకుని చక్కగా వాటర్ అంతా కూడా ఈ కూరలోకి బాగా కలిసేలాగా ఒకసారి గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టుకుని మనం వేసిన వాటర్ మరిగేదాకా హై ఫ్లేము, ఆ తర్వాత మీడియం ఫ్లేము పెట్టుకోవాలి. చూసారు కదా, నేను వేసిన వాటర్ చక్కగా మరగడం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని కూరని నిదానంగా చక్కగా ఉడకనివ్వాలి. ఇలా మనం వేసిన వాటర్ అంతా కూడా దగ్గర పడుతూ ఉంటుంది కదా, అలా పడే కొద్దీ కూడా చిన్న మంటని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. అలా సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఇలా ఉటవుట్లాడుతూ గుమగుమలాడుతూ ఆయిల్ పైకి తేరిపోయి tiger రొయ్యలు అలాగే చిక్కుడుకాయలు మసాలా curry అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా చక్కగా మంచిగా గుజ్జులాగా తయారైందండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్ని చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. ఓకేనా friends, thank you thank you for watching.